తెలుగు ప్రజలు గర్వించే విధంగా రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతాయని గజల్ శ్రీనివాస్ తెలిపారు. అమరావతి వేదికగా ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించడం జరుగుతోందని చెప్పారు. ఇందులో భాగంగా పద్నాలుగు నెలల పాటు తెలుగు భాష వికాసం కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. తెలుగు భాష ప్రాముఖ్యతను ప్రపంచానికి వివరిస్తూ గుంటూరు, విజయవాడలో విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు అనేక మంది ప్రముఖులు హాజరవుతారని తెలిపారు. ఈ మహాసభలకు కన్వీనర్గా రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ అధినేత రామచంద్రరాజు, కో కన్వీనర్ గా వివిఐటి విద్యా సంస్థల అధినేత విద్యాసాగర్ వ్యవహరిస్తారని పేర్కొన్నారు. ప్రపంచ తెలుగు మహాసభలకు సంబంధించిన వివరాలను గజ్జల్ శ్రీనివాస్, రామచంద్రరాజు మీడియాకు వివరించారు.
సారస్వత పరిషత్ మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తెలుగు మాట్లాడే వారందరికీ బాగా సుపరిచితమైనటువంటి సంస్థ, డెబ్భై రెండు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సంస్థ ఆంధ్ర సారస్వత పరిషత్. ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాషా వికాసానికి విశేషంగా కృషి చేస్తున్నటువంటి సంస్థ ఆంధ్ర సారస్వత పరిషత్. ప్రతి నెల తెలుగు భాషలో ఉన్నటువంటి అనేక ప్రక్రియలపైన సదస్సులు దేశం నలుమూలలా నిర్వహిస్తూనే తెలుగు ప్రజల యొక్క కలయిక ప్రతి రెండేళ్లకి జరగాలి అనేటువంటి ఉద్దేశంతో ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రపంచ తెలుగు మహాసభల్ని తానే సొంతంగా నిర్వహించడం ప్రారంభించి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో భీమవరంలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో రాజరాజ నరేంద్రుడి యొక్క సహస్రాబ్ది సందర్భంగా రాజమహేంద్రవరంలో తెలుగు మహాసభల్ని విజయవంతంగా నిర్వహించాం. చాలా పెద్ద ఎత్తున ప్రపంచమంతా కూడా ఆశ్చర్యపోయింది, ఓ తెలుగు మహాసభలంటే ఇలాగ చేయాలా అని. లక్షలాది మంది జనం, ఎవరి దగ్గర కూడా లోపలికి రావడానికి ప్రవేశ రుసుము తీసుకోకుండా ఎవరైనా రావచ్చు, ఇది తెలుగు పండుగ, తెలుగు భాష జాతర, ఇది తెలుగు తల్లి జాతర అన్న విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అప్పుడే అనుకున్నాము ఈసారి అమరావతి సమీపంలో ఈ తెలుగు భాషకి సంబంధించినటువంటి తెలుగు మహాసభల్ని చేయాలి అని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఏడో తారీఖు నాడే ప్రకటన చేయడం జరిగింది. జనవరి మూడు నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తెలుగు ప్రజలు గర్వించేటట్టుగా తెలుగు మహాసభల్ని రేపు గుంటూరులో మనం నిర్వహించబోతున్నాం. ఇది చాలా పెద్ద కార్యక్రమం. ఏదో ఒక వ్యక్తి గజల్ శ్రీనివాస్ గారి వల్ల లేకపోతే ఆంధ్ర సారస్వత పరిషత్తు ఒక ఆరుగురు కమిటీ మెంబర్ల వల్ల జరిగేది కాదు ఇది. అనేక మంది, వేలాది మంది కార్యకర్తలు పాల్గొంటారు. వారు పాల్గొంటూనే కానీ కొన్ని లక్షల మంది, రోజుకి నాలుగైదు లక్షల మంది వచ్చేటువంటి ఈ పెద్ద పండుగని నడపడం చాలా కష్టం.
దీనికి అనేక దేశాల అధ్యక్షుల్ని ఈ కార్యక్రమానికి పిలుస్తున్నాము. గౌరవ ప్రధానమంత్రి మోదీ గారిని, అలాగే మన రాష్ట్రపతి గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించాలనేటువంటి దృక్పథంతో, ఆ యొక్క ఉద్దేశంతో ఉన్నాము. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్యంగా అతి సమర్థుడైనటువంటి వ్యక్తులు కావాలి.
తీసుకొచ్చి నేను వ్యక్తిగా కాకుండా ఈ గుంటూరు యొక్క పేరు, గుంటూరులో జరిగినట్టు సభలు ఇప్పుడు ఎక్కడా జరగలేదు, తెలుగు భాషకి గుంటూరులో జరిగిన సన్మానంగా పొంది ఆలోచించి అద్భుతమైన కార్యక్రమాన్ని చేపడతాం. ఇది కొన్ని కాలాల పాటు భావితరాలు గుర్తుంచుకునే విధంగా గుంటూరులో ఈ సభలు నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ చాలా సందర్భాల్లో చాలా వివిధ ప్లాట్ఫామ్ల మీద కలుస్తూ ఉంటాం మనం. ఈ పద్నాలుగు నెలలు కూడా మీ అందరి సహకారం మాకు కావాలి. మీ అందరి సహకారం అందిస్తేనే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతాం. భావితరాలకి, పిల్లలకి అందరికీ కూడా మన భాష మీద ఆసక్తి కలిగే విధంగా ఈ పండుగని జరుపుకోవాలని ఆలోచిస్తున్నాం. నా మీద ఇంత బాధ్యత పెట్టిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.